పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎలక్షన్ ఏజెంట్లను నిలబెట్టుకోవటానికి ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి సానుకూలత అనుకూలత అని మళ్ళీ వాళ్ళ మాటలు మొదలుపెట్టాడు. సజ్జల, మీ పని అయిపోయింది. చాలా క్లియర్గా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్పు, హిట్లర్కి ఏ గతి పట్టిందో, గోబెల్కి ఏ గతి పట్టిందో అదే గతి మీకు పట్టబోతా ఉంది. ఏదైతే ఇవాళ ప్రజా వ్యతిరేకత అంటే ఏంటో, ప్రజల్లో వచ్చిన ఈ సునామీలాగా మండు టెండను కూడా లెక్క పెట్టకుండా కిలోమీటర్ల తరబడి వాళ్ళు క్యూ లైన్లో నిలబడి, గంటల తరబడి నిలబడి ఎండను కూడా మండు టెండను కూడా లెక్క పెట్టకుండా ఆరు నెలల చిన్నపిల్లల్ని ఎత్తుకొచ్చి దేశ విదేశాల నుంచి పక్క రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తరలొచ్చిన మహిళా సోదరీమణులు, ఓటర్ మహాశయులు, రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా చాలా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇవాళ చూడండి, చంద్రబాబు నాయుడు గారు గత రెండు సంవత్సరాలుగా ఏదైతే ఓటు యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ప్రతి ఓటింగ్ ఓటర్ లిస్ట్ కూడా చెక్ చేయటం వల్ల ఇవాళ రాష్ట్రంలో ఎక్కడా కూడా కంప్లైంట్స్ చాలా తక్కువ వచ్చాయి. మా ఓటు పోయిందనో, మా ఓటు తీశారనో అది కూడా మనం ఎక్కడ మరి తక్కువ కంప్లైంట్లు కూడా మనం చూసాం. అది గత కొన్ని నెలలుగా సంవత్సరాలుగా ఈ ఓటింగ్ లిస్టులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన దుర్మార్గాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అట్లాగే ఎన్డీఏ కూటమి కా పార్టీల కార్యకర్తలు, నాయకులన్నీ కూడా శ్రద్ధ పెట్టి ఇవాళ ఓట్లు కాపాడుకోవడానికి ఎన్నో కార్యక్రమాలని చంద్రబాబు నాయుడు గారు అటు కార్యకర్తల చేత, నాయకుల చేత చేయించారు. అదేవిధంగా ఇవాళ ఈ జన సునామీ చూసి, ప్రజల్లో వచ్చిన ఈ స్పందన చూసి తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్తో ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద అపవాదులు వేస్తూ, మరి ఇవాళ తాడిపత్రిలో మీ వైసీపీ గోండాలు ఎస్పీ కార్ని ధ్వంసం చేశారంటే మీ ఫ్రస్ట్రేషను, మీ పిచ్చి ఎంత పీక్కెళ్ళిందో అర్థమవుతూ ఉంది. అట్లాగే ఇవాళ గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి మహిళా సోదరిమణులు మరి ఇవాళ ఓటేసిన కార్యక్రమాలన్నీ చూస్తుంటే చేతులెత్తి నమస్కారం చెప్పాలి వాళ్ళందరికీ కూడా. మరి ఇవాళ ఈ వాస్తవాలకి విరుద్ధంగా సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి అయితే నెల్లూరులో చేతులెత్తేశాడు. మేమేదో ప్రలోభాలు చేశామని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సిగ్గు లేకుండా మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి వాళ్ళ నెల్లూరులో మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ మీ నేరాలని, మీ దాడుల్ని కప్పుపుచ్చుకొని అవన్నీ ఎన్డీఏ కూటమి పార్టీలకి, నాయకులకి, కార్యకర్తలకి మీ అబద్ధాలు, అసత్యాలతో పదే పదే చెప్తే నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఇవాళ ఏ విధంగా అయితే భారీ మరి పోలింగ్ జరిగిందో, ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పోలింగ్ కన్నా కూడా అత్యధిక శాతం పెద్ద ఎత్తున మరి నమోదు కాబోతూ ఉంది. ఒక రికార్డు స్థాయిలో మరి ఈ ఓటింగ్ కూడా నమోదు కాబోతూ ఉంది. ఇంకా మూడు వేల ఐదు వందల బూతుల్లో ఈ ప్రక్రియ మరి అర్ధరాత్రి మరి తెల్లారేదాకా కూడా జరిగే కార్యక్రమాలు జరుగుతున్నాయి. మారి భారీ మెజార్టీతో భారీ మెజార్టీ సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాబోతూ ఉంది. ఓడిపోతున్నాం అనే భయంతోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అడ్వాన్స్గా లండన్ వెళ్ళిపోవటానికి ఆల్రెడీ కోర్టులు మెట్లెక్కాడు. ఇవాళ మళ్ళీ లండన్లో మందులు తెచ్చుకోవటానికి జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళే ప్రక్రియలో ఉంటే, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గోబెల్ ప్రచారాన్ని, గోబెల్ ఏదైతే హిట్లర్ మాటల్ని చివరిదాకా గోబెల్ ఏ విధంగా చెప్పాడో అదేవిధంగా ఇవాళ ఈ గోబెల్ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి మాటల్ని తెలు వైసీపీ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఆ ఏదైతే పోలింగ్ ఓటింగ్ మన కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయ్యే వరకు కూడా ఈ నాయకులు కార్యకర్తలు పారిపోకుండా ఉండటానికే ఇవాళ దిగజారి ఈ అబద్ధాలు మాట్లాడి ఎలక్షన్ కమిషన్ తిట్టే స్థాయికి దిగజారిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో మీరు మార్చిన అధికారులు, మీరు చేసిన అరాచకాలన్నీ కూడా ప్రజలకు గుర్తే ఉన్నాయి. ఇవాళ ఎలక్షన్ కమిషన్ తిట్టో, ఎన్డీఏ కూటమి పార్టీ నాయకుల్ని తిట్టో, నువ్వేదో ఉద్ధరిద్దామనుకుంటే నీ మాటలు నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. మీ ఆటలో మీ నాటకాలు కట్టిపెట్టండి. ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీతో అధికారంలో రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏదైతే ఆయన వాగ్దానం చేసిన ప్రజా రాజధాని అమరావతి, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్, రాష్ట్రంలో అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఏదైతే అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళగా మళ్ళీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీ సీట్లతో అధికారం సాధించుకోబోతా ఉంది. అధికారం ప్రజలు కట్టబెట్టబోతా ఉన్నారు. కాబట్టి పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి మాటలు, అసత్యాలు, అబద్ధాలు, బురజల్లే కార్యక్రమాలు ఇవన్నీ మానుకోమని వైసీపీ పార్టీకి, వైసీపీ నాయకులకి, సజ్జల రామకృష్ణారెడ్డికి, విజయసాయిరెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తా ఉన్నాను.